Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మొదటి టిప్ వచ్చేసండి, ఎప్పుడైనా సరే కుక్కర్కు ఉండే రబ్బరు అప్పుడప్పుడు మనకి లూజ్ అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. అంతేకాదండి, అలాంటప్పుడు మనకి కుక్కర్ లీక్ అవుతూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు కుక్కర్ ఏదో అయింది అని చాలామంది భయపడుతూ ఉంటారండి. అలాంటి భయాలు ఏమీ పెట్టుకోకుండా కుక్కర్కున్న ఈ రబ్బర్ని తీసి ఒక ప్లేట్లో పెట్టేసి బాగా కూల్గా ఉన్న వాటర్ పోసి 10-20 నిమిషాలు పెట్టేయండి. ఆ రబ్బర్ అనేది టైట్ అవుతుందన్నమాట. ట్రై చేయండి. మరొక టిప్ అండి, ఎప్పుడైనా సరే మనము ఇలా షైనీ షైనీగా ఉన్న షూస్, మంచి మంచి డిజైన్స్ ఉంటాయి, అలాగే వాటిపైన చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయండి స్లిప్పర్స్ పైన. అలాంటప్పుడు మనము చెప్పుల స్టాండ్లో అలాగే పెట్టేసామనుకోండి, కవర్ చేయకుండా ఆ షూ అనేది షైనింగ్ పోతుంది. అంతేకాదు స్టోన్స్ ఏమన్నా ఉంటే కూడా అవి డల్ అయిపోతాయి. అలాంటప్పుడు ఇలా సాక్స్ తొడిగి పెట్టుకోండి, ఎన్ని రోజులైనా సరే చాలా బాగుంటాయి. మరొక టిప్ వచ్చేసండి, ఇంట్లో మనకి మూలల్లో ఇలా చెదులు అనేది పట్టేసి ఉంటుందండి. ఈ చెదుల్ని మనం ఎంత క్లియర్ చేసినా కూడా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. అంతేకాదు ఇలా గోడ సందులో వుడ్ని తినేస్తూ ఉంటుందండి. ఇట్లా అంతా ఒక గరిటతో కానీ దేంతో అయినా సరే ఈ చెదుల్ని ఒకసారి బాగా తీసేయాలండి, క్లియర్ చేసేసుకోవాలన్నమాట ఏమీ లేకుండా. దాని తరువాత ఇలా ఒక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. నేనైతే మొత్తాన్ని క్లీన్ చేసేసాను. దాని తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఒక స్పూన్ సాల్టు, అలాగే ఒక 3-4 కర్పూర బిళ్ళలు తీసుకొని ఈ విధంగా పౌడర్లా చేసేసి ఇందులో అయితే వేసేసుకుంటున్నానండి. వేసుకొని ఇంకా మనమైతే 1-2 గ్లాసులు అయితే వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. వాటర్ వేసేసి ఒక స్పూన్ సహాయంతో బాగా ఇట్లా అయితే మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న ఈ వాటర్ని ఒక వేస్ట్ వాటర్ బాటిల్ అయినా సరే, లేకపోతే మీ దగ్గర స్ప్రే బాటిల్ అయినా సరే ఏది ఉంటే అందులో అయితే ఈ నీళ్ళు పోసేసుకోవాలండి. పోసుకున్న తర్వాత ఇట్లా బాటిల్ మూతకి హోల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడైతేనండి మనము చెదులంతా తీసేసాం కదా, ఇప్పుడు ఆ వాటర్ అనేది మనము ఇట్లా స్ప్రే చేసుకోవాలి. 2 రోజులకు ఒకసారి ఇట్లా మనము స్ప్రే చేసుకుంటూ ఉన్నామనుకోండి, ఇంకైతే మనకి చెదులు అనేది పట్టకుండా ఉంటుందండి. ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో మనకి చెక్క వస్తువులు కానీ ఏదైనా ఉన్నప్పుడు ఇట్లా చెదులు పట్టేస్తూ ఉంటుందండి. టెన్షన్ పడిపోయి దాన్ని ఏదేదో చేసే బదులు ఇట్లా మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్ టిప్ ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, సంక్రాంతి వచ్చేసిందండి. సంక్రాంతి అంటేనే ముగ్గులు అనమాట. కొంతమందికి చేతితో ముగ్గు పిండిని పట్టుకోవడమే రాదండి. అంతేకాదు ఇంకా పట్టుకోవడమే రాని వాళ్ళు ముగ్గులు ఎలా వేస్తారు చెప్పండి.
అలాంటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, మీకు ఈ టిప్ అయితే చాలా చక్కగా యూజ్ అవుతుందని నా అభిప్రాయం. అగ్గిపెట్టెలో మనమైతేనండి ముగ్గుపిండి వేసుకోవాలి. చాలామంది అగ్గిపెట్టి అగ్గిపుల్లలు అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటారు. అలా అస్సలు పడేయకుండా ఈ విధంగా ముగ్గుపిండి వేసుకొని మీకు నచ్చిన షేప్స్లో మీరు ముగ్గులు అనేటివి వేసుకోవచ్చండి. అగ్గిపెట్టెలో ముగ్గుపిండి వేసుకున్న తర్వాత అండి ఆ బాక్స్ అనేది కొంచెము ఓపెన్ చేసి పెట్టాలన్నమాట. దాని తర్వాత ఇంకా ఇలా తిప్పుతూ పోతే చాలండి, మీ చెయ్యి మీకు ఎలా కావాలంటే అలా ముగ్గులు అయితే వచ్చేస్తాయి అన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్. మీరు చెయ్యి ఎలా తిప్పితే అలా ముగ్గు అనేది వస్తుందండి. చూస్తున్నారు కదా వీడియోలో ఎంత చక్కగా మనకి ముగ్గు అనేది రెడీ అయిపోయిందో. మీకు లైట్గా ఉంది అనుకుంటే మళ్ళీ అలా అలా అనుకుంటే సరిపోతుందండి. చాలా చక్కగా ఇంకా మనకి ఒత్తుగా కూడా వస్తుంది ముగ్గు. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగా వేసుకోవచ్చు. ఇవి టిప్ కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరొక టిప్ అండి, మాకు అసలు ముగ్గులే రావు, మేము ఎలా వేసుకోవాలి అని చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు. అంతేకాక ఈ మధ్య చిన్న చిన్న స్టెన్సిల్స్ అనేటివి వస్తూ ఉన్నాయండి పూజ రూమ్లో ముగ్గులు వేసుకోవడానికి. అలాంటి స్టెన్సిల్ని మనం ఇంట్లోనే ఎట్లా రెడీ చేసుకోవచ్చో చూద్దాము. మన దగ్గర బిర్యానీ తెచ్చుకుంటూ ఉంటాం కదండి బయట నుంచి మనము. అలాంటప్పుడు ఆ బిర్యానీ డబ్బాని మనము పడేస్తూ ఉంటాము. అస్సలు పడేయకండి. ఇలా బిర్యానీ మూతే కానీ బిర్యానీ బాక్సే కానీ తీసుకోండి. తీసుకొని దానిపైన మీరు మీకు ఏ షేప్లో కావాలి ముగ్గు అనేది ముందుగానే మీరు ఒక స్కెచ్ సహాయంతో డ్రా చేసుకోండి. స్కెచ్ లేదు అనుకుంటే మీరు ఐలైనర్ కానీ లేకపోతే ఇంకా నెయిల్ పాలిష్ కానీ దేంతో అయినా సరే ఈ విధంగా డ్రా చేసేసుకొని క్యాండిల్ వెలిగించుకొని ఒక సూదిని క్యాండిల్లో కాల్చుకుంటూ ఎక్కడైతే మనం ముగ్గు డ్రా చేసుకున్నామో ఆ ముగ్గులో సూది కాల్చి ఇలా పెడుతూ ఉంటే ఇంకైతే మనకి హోల్స్ పడతాయండి. కొంచెం పెద్ద పెద్ద హోల్స్లా ఉండాలి, చిన్న చిన్న హోల్స్గా ఉంటే అస్సలు కనిపించదండి. ఇలా అయితే నేను దీపాన్ని డ్రా చేసుకున్నానండి. మీకు నచ్చిన విధంగా మీరు చేసుకోవచ్చు. ఇంకా దీనిపైన కొంచెం మనము ముగ్గుపిండి అలా అలా జల్లుకుంటే సరిపోతుంది. సూపర్గా మనకైతే దీపం అనేది రెడీ అయిపోతుందండి. ఇట్లాంటి దీపాన్ని మనం పూజ రూమ్లో వేసుకుంటే ఎంత అందంగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనవసరమే లేదండి. మీరు చేసి చూడండి, ఎంత బాగా అద్భుతంగా ఉంటుందో. అరే మనకు ముగ్గులు వేయడం రాదే, ఈ సంక్రాంతికి ముగ్గులు ఎలా పెట్టుకోవాలి అని అస్సలు బాధపడకండి. రంగులు కూడా వేసుకోవచ్చు ఇలాంటి దీపాంతులకి. ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది.
మరొక టిప్ వచ్చేసండి, గడప దగ్గర మనము చిన్న చిన్న గిర్రెలు వేసుకుంటూ ఉంటాం కదా, అలా ముగ్గులతో ఎలా చిన్న చిన్న గిర్రెలు వేసుకోవచ్చు చూద్దాము. అది కూడా చాలా ఈజీ అండి. ముగ్గులు రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక చిన్న అట్ట ముక్క పైన మనము ఏ ముగ్గు వేయాలి అనుకుంటున్నామో, ఏ ఫ్లవర్ షేప్ వేయాలి అనుకుంటున్నామో దాన్ని అయితే డ్రా చేసేసుకోవాలి పెన్సిల్తో కానీ పెన్నుతో కానీ. ఇలా డ్రా చేసుకున్న తర్వాత సిజర్ సహాయంతో ఆ షేప్ అనేది మనకి బాగా వచ్చేలాగా కట్ చేసేసుకోవాలండి. బ్లేడ్తో ట్రై చేయండి, మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుందండి. నేనైతే సిజర్తో కట్ చేశాను అనమాట. ఇప్పుడైతే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఇట్లా చేస్తే సరిపోతుంది. మనమైతే గడప దగ్గర ఈ కార్డ్బోర్డ్ని పెట్టేసి ఆ షేప్లో కానీ మనము ముగ్గు పిండి వేసామనుకోండి, చాలా చక్కగా లోటస్ షేప్ అయితే వస్తుంది.
బయట
మనము ముగ్గులు వేసే స్టెన్సిల్స్ ఉంటాయి కదండి, అవి వచ్చేసి 30-40 రూపాయలు ఆ విధంగా ఉంటాయన్నమాట. ఈ విధంగా మన ఇంట్లో ఉన్న చిన్న అట్ట ముక్కతో ఈ విధంగా చేసుకోవచ్చు మనము. ఇలా మనం చేయడం వల్ల మనీ కూడా సేవ్ చేయొచ్చు. అలాగే ఇంటి ముందర రంగురంగుల రంగోలీలు వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఆ తామర పువ్వులకి నేను ఈ విధంగా అయితే గిర్రెల్లా గీసుకొని ఇంకైతే కలర్స్ అనేది వేసానండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో, నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. మీరు కూడా ట్రై చేసి ఇలా మీ ఇంటి ముందర వేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరొక టిప్ వచ్చేసండి, క్యాపే కానీ ఇలా స్కెచ్ పెన్నే కానీ ఏదైనా సరే అండి, మీరు తీసుకొని దానికి ఒక ఇంచు డబుల్ టేప్ గమ్ అనేది అతికించండి.
పెన్
అతికించిన తర్వాత దానిపైన పేపర్ ఉంటుంది కదండి, అది తీసేసుకొని మీరు తులసి కోట దగ్గర ఈ విధంగా అతికించుకున్న తర్వాత ఇందులో మనము తులసి కోట దగ్గర పూజ చేసిన తర్వాత కడ్డీలు పెడుతూ ఉంటాం కదండి.
అతికించుకున్న
ఒక్కొక్కసారి ఆ పాట్లోనే పెట్టడం వల్ల మొక్క ఆకులు కాలే అవకాశం ఉంటుంది. ఇట్లా కానీ చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది చూడడానికి. తులసి కోట దగ్గర చూస్తున్నారు కదా ఎంత బాగుందో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇందులో ఏ టిప్పు బాగా నచ్చిందో కమెంట్ చేయండి.